రాంబాబుకు తన భార్య వెన్నెలని చూస్తే బాధేస్తుంది. సరైన పనులు లేక ఇంటి పోషణ భారంగా మారింది రాంబాబుకు. తన భార్య వెన్నెలకి ఒక చంటి పిల్ల, బాలింత అయినప్పటికీ ఒక పూట మాత్రమే తింటుంది. అది చూసిన రాంబాబు,
నన్ను క్షమించు వెన్నెలా, నీకే కష్టం రాకుండా చూసుకుందామనుకున్నాను. కానీ విధిరాత ముందు తల వంచాల్సొచ్చింది. నువ్వు బాధపడుతుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను.
ఏవండి, కష్టాలు నాకు చుట్టాలుగా ఉన్నా పర్వాలేదు, కానీ నాకు నీడలా మారిపోయాయి ఆ కష్టాలు. మన బిడ్డని బాగా చూసుకోవాలి. మనం పడిన కష్టాలు రేపు మన బిడ్డ పడకూడదండి. దానికోసం మనం ఎంతైనా కష్టపడదాం. వెన్నెల రాంబాబు అలా మాట్లాడుకుంటూ ఉండగా భీకరంగా వర్షం పడుతుంది. బలమైన గాలులు ఓవైపు, తీవ్రమైన వర్షం మరోవైపు. ఆ సమయంలో తన బిడ్డని గట్టిగా పట్టుకుంది వెన్నెల.
నన్ను పెళ్లి చేసుకుని తప్పు చేసావు వెన్నెలా. నీ చెల్లిలాగా గొప్పింటబ్బాయిని, డబ్బునబ్బాయిని పెళ్లి చేసుకుని ఉండుంటే ఈ పాటికి నువ్వు దర్జాగా బ్రతికేదానివి. ఇప్పుడు చూడు, తిండికి గతి లేకుండా ఉన్నావు. పోనీ ఈ సమయంలో మీ చెల్లి హాసినినైనా కనీసం కాస్త సాయం అడుగుదామా?
వద్దండి, నా కంఠంలో ప్రాణముండగా దాన్ని సాయం అడగడానికి వీల్లేదు. పెద్ద బంగ్లాలో బ్రతుకుతుంది. ఈ అక్కని చూసి కాస్త కూడా జాలిపడలేదు. అలాంటి దాన్ని సాయం అడగడమే దండగా. అలా అనుకుంటూ తన బిడ్డని లాలిస్తుంది వెన్నెల. ఇంతలో వర్షం తీవ్రత మరింత ఎక్కువవుతుంది. ఉరుములు మెరుపులు చూసి రాంబాబు టెన్షన్ పడుతున్నాడు.
ఇంతటి వానకు మన ఇల్లు కూలిపోతుందేమో అనిపిస్తుంది. నాకెందుకో భయంగా ఉంది వెన్నెలా. ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకుందామా? ఇక్కడే ఉంటే ఏమవుతుందో ఏమో.
భయపడకండి, మన ఇంటికి ఏం కాదు. ఈ వర్షం కొంతసేపే ఉంటుంది, మీరేం కంగారు పడకండి. అలా వెన్నెల తన భర్తకి ధైర్యం చెప్తుంది. మరోవైపు కొంత దూరంలో ఉన్న ఓ బంగ్లాలో హాసిని తన భర్త రమేష్తో కలిసి వేడివేడిగా పకోడీలు సమోసాలు తింటూ ఉంది.
హాసిని, నా చెల్లి రేవతి ఎక్కడా? ఇందాకటి నుండి చూస్తున్నా అదెక్కడా కనిపించట్లేదు. దానికి వర్షం అంటే చాలా ఇష్టం. కొంపదీసి వర్షంలో ఎగురుతూ ఎక్కడికైనా వెళ్ళిపోయిందా ఏంటి?
అలా అంటారేంటండి, రేవతికి వర్షంలో తడవడం అంతగా ఇష్టం లేదని నాతో చెప్పింది. మీరేంటలా అంటున్నారు? అలా రమేష్ హాసిని మాట్లాడుతూ ఉంటే అక్కడికి రేవతి వచ్చింది. వర్షం ఇప్పట్లో ఆగేలా లేదు కదన్నయ్యా?
ఇక ఆగదులే, మరో 2-3 రోజుల వరకు ఇలాగే పడుతుంది. ఇప్పుడే వాతావరణ శాఖ వాళ్ళు చెప్పారు.
అయితే నేనింకా ఇక్కడే 2 రోజులుండి వర్షం తగ్గాక వెళ్తాన్లే. చూడండి, అసలే వర్షాకాలం, మీరు బిచ్చగాళ్లపై జాలిపడి దానధర్మాలు చెయ్యకండి. వదినా, ఇందాక మేడపై నుండి నేను మీ అక్క వాళ్ళని చూశాను. ఈ వర్షానికి వాళ్ళ ఇల్లు కుప్పకూలిపోయేలా ఉంది. కూలిపోని రాలిపోని ఎక్కడైనా పడి చావని, మనకెందుకు రేవతి? నువ్విలారా, ఇదిగో ఈ సమోసా తిను. నీకోసమే దీన్ని 5 స్టార్ హోటల్ నుండి తెప్పించాను. చాలా రుచిగా ఉంది, తిని చెప్పు.
అలాగే వదినా అంటూ రేవతి సమోసా తినడానికి తీసుకుంది. మరోవైపు బిడ్డకివ్వడానికి పాలు లేక కన్నీళ్లు పెట్టుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది వెన్నెల. దేవుడా, నాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు తండ్రి? కన్న బిడ్డకి కడుపు నిండా పాలు కూడా ఇవ్వలేని పరిస్థితి నాకు. అయ్యో, ఈ దౌర్భాగ్య స్థితి ఎవ్వరికీ రాకూడదు. భగవంతుడా, నీపైనే భారం వేస్తున్నాను.
వెన్నెలా, వెన్నెలా, అలా ఏడవకే. ఇదిగో ఈ అన్నం తిను. నువ్వు కడుపు నిండా తింటేనే కదా బిడ్డకి పాలివ్వగలవు. ఇదిగో ఈ ముద్ద తిను
అని రాంబాబు తన భార్య వెన్నెలకు పట్టెడన్నం కలుపుకొచ్చి తినిపిస్తున్నాడు. ఇంతలో వర్షం తీవ్రత మరింత ఎక్కువవుతుంది. వరద నీళ్లు కూడా ఇంట్లోకొచ్చేస్తుంటాయి. రాంబాబుకి టెన్షన్ మరింత ఎక్కువవుతుంది.
ఇక చాలు, ఇక్కడ ఇంకొక్క క్షణం కూడా ఉండొద్దు. మనం వెళ్ళిపోదాం పదా.
ఎక్కడికండి?
ఈ ఇంటిని చూస్తుంటే తెలియట్లేదా? కూలిపోబోతుంది. మనం ఇక్కడ ఉండకూడదు వెన్నెల. బిడ్డని తీసుకుని పదా, వెళ్ళిపోదాం.
ఇప్పటికిప్పుడు ఎక్కడికని పోతామండి?
ఎక్కడికైనా మనకిబ్బంది లేని ప్రదేశానికి వెళ్ళిపోదాం పదా. ముందిక్కడి నుండి బయటపడాలి
అంటూ తన భార్య వెన్నెలని తీసుకుని ఆ ఇంటి నుండి బయటకొస్తాడు. బిడ్డని చేతిలో పట్టుకుని బయటకొచ్చిన వెన్నెల వరదలో కొట్టుకుపోతున్న తన ఇంటిని చూసి వెక్కి వెక్కి ఏడుస్తుంది. మా అమ్మ నాన్నలు కట్టించిన ఇల్లండి అది. అందులోనే మా కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేది. నా చెల్లికి డబ్బున్న అబ్బాయినిచ్చి పెళ్లి చేయడంతో అది బంగ్లా కట్టుకొని బ్రతుకుతుంది. కానీ నేను మాత్రం మా అమ్మ నాన్నల గుర్తుగా ఈ ఇంట్లోనే బతుకుతున్నాను. ఈ మాయదారి వర్షం వల్ల ఇప్పుడు నాకు అది కూడా లేకుండా పోయింది.
బాధపడకు వెన్నెల, బాధపడకు. వెళ్దాం పద, వర్షంలో తడుస్తూ ఉండకు.
అలా వరద నీటిలో కొట్టుకుపోతున్న తమ ఇంటి సామాన్లు కొన్నింటిని తీసుకుని అక్కడి నుండి బయలుదేరారు వెన్నెల, రాంబాబు. కొంత దూరం వెళ్లేసరికి వాళ్లకి హాసిని కనిపిస్తుంది. బంగ్లాలో దర్జాగా తింటూ కూర్చుని చూస్తూ ఉంది హాసిని. ఇంతలో తన అక్క కనిపించడంతో, అరే రేవతి, బిచ్చగాళ్లంతా మన ఇంటి వైపు వస్తున్నారు, జాలిపడి వాళ్లకు ఆశ్రయం ఇవ్వకు. అదేంటోదినా, మీ అక్క వెన్నెలే కదా అక్కడుండేది. నాకు తెలుసులే, వాళ్లనే అంటున్నాను. నేనలా అనకపోతే వాళ్ళొచ్చి మన ఇంట్లో తిష్ట వేస్తారు. పుట్టినప్పటి నుండి అదొక నష్టజాతకురాలు. దాంతో ఎవ్వరున్నా సరే వాళ్ళస్సలు బాగుపడరు. అదొక దరిద్రం. అక్కని చెప్పుకోవడానికి నాకే సిగ్గేస్తుంది. ఇప్పుడు కూడా చూడు, దాంతో ఉండటం వల్ల దాని బిడ్డ కూడా కష్టాలు పడుతుంది. పాపం ఈ మధ్యనే పుట్టినట్టుంది. అప్పుడే ఆ బిడ్డకి ఎన్ని కష్టాలొచ్చాయో చూడు. అయ్యో, నాకే జాలేస్తుందొదినా. పాపం పసిబిడ్డతో ఉంది, ఇంట్లోకి రానిద్దామొదినా. నోర్ముయ్ నువ్వు. పాపమేంటి పాపం, పసిబిడ్డేంటి? దానికి వత్తాసు పలుకుతూ మాట్లాడావంటే నిన్ను కూడా ఇంట్లో నుండి గెంటేస్తాను. వదినా, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
మాట్లాడింది చాలు, ఇంక వెళ్ళు. నీ గదిలోకి వెళ్ళి పడుకో. జాలి దయ లాంటివి నాకు చెప్పకు. అలా హాసిని తన అక్క గురించి నీచంగా మాట్లాడింది. అలాగే తన అక్క వెన్నెలకి సపోర్ట్గా మాట్లాడిన రేవతిని కూడా అవమానించింది. ఇక వెన్నెల వాళ్ళు వర్షంలో తడుస్తూ హాసిని ఇంటి ముందుకొచ్చి నిల్చున్నారు. వెన్నెల ఏమీ మాట్లాడదు, మౌనంగా ఉంది. రాంబాబు మాత్రం,
దయచేసి మాకు సాయం చెయ్యండి. పసిబిడ్డతో ఉన్నాం. వర్షం ఆగటం లేదు. ఇల్లు వరదల్లో కొట్టుకుపోయింది. ఇప్పుడు మాకు వేరే దారి లేదు.
ఆ ఏంటి ఆశ్రయం ఆనపకాయ అంటూ ఏదో మాట్లాడుతున్నారు? ఇదేం ధర్మసత్రం కాదు, దారిన పోయే ప్రతి ఒక్కరికి ఆశ్రయం ఇచ్చి ఆదుకోవడానికి. మేమేం దేవుళ్ళం కాదు. హాసిని మాట్లాడే ప్రతి మాట వెన్నెల గుండెల్లో బాధని రెట్టింపు చేస్తుంది. తన చెల్లి హాసిని అలా కనికరం లేకుండా మాట్లాడడం చూసి తట్టుకోలేకపోతుంది. కోపంతో, ఛీ, నీది ఒక బ్రతుకేనా? నాపై కోపం ఉంది సరే, కనీసం ఈ బిడ్డపై జాలితో అయినా ఇంట్లోకి రాణిస్తావనుకున్నాను. కాని నీ నీచపు బుద్ధి మారలేదు. చిన్నప్పుడు నిన్ను నా భుజాలపై ఎత్తుకొని పెంచానే. నన్ను బడి మాన్పించి నిన్ను చదివించాడే నాన్న. ఈరోజు నువ్వు బ్రతికే ఆ జీవితం నీది కాదు, నేను పెట్టిన భిక్ష. ఇక చాలా ఆపు, ఓ రెచ్చిపోతున్నావు. నేనిలా గొప్పగా బతకడం చూసి తట్టుకోలేకపోతున్నావు కదా. అయినా నీలాంటి వాళ్ళని చేరదీస్తే నాకే నష్టం. దారి పక్కన బ్రతికే వాళ్ళు అలాగే ఉండండి, బంగ్లాలోకి రావాలని చూడకండి. కావాలంటే నిన్న మిగిలిన మెతుకులున్నాయి పడేస్తాను, తినిక్కడి నుండి వెళ్ళిపోండి. హాసిని అలా అనేసరికి వెన్నెల తట్టుకోలేకపోయింది. కోపంతో అరుస్తూ మాట్లాడుతుంది. నీలాంటి పాపిష్టిదాన్ని ఆ దేవుడేం చేస్తాడో చూడు. ఆ భగవంతుడు చూస్తూ ఊరుకోడు. కర్మ ఎవ్వర్నీ వదిలిపెట్టదు, నాశనమైపోతావు. ఏయ్ వెళ్ళవే, నా ఇంటికొచ్చి నన్నే తిడుతున్నావు? నీ అంతు చూస్తానుండు. ఇప్పటి వరకు ఇల్లుండేది, వరదల్లో ఆ ఇల్లు కూడా కొట్టుకుపోయింది. ఇప్పుడు కాళ్ళు చేతులు కూడా పోగొట్టుకుని ఏం చేస్తారు? అందుకే వెళ్ళిపో, నా ఇంటి నుండి బయటికి పో. హాసిని చాలా దారుణంగా అవమానించేసరికి వెన్నెల కన్నీళ్లు పెట్టుకుంటూ తన భర్తతో పాటు అక్కడి నుండి బయలుదేరింది. ఓవైపు వర్షం, మరోవైపు వరద తీవ్రత ఎక్కువవుతుంది. చేతిలో బిడ్డతో తన భర్త రాంబాబు చెయ్యి పట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ముందుకు వెళ్తుంది వెన్నెల. అలాతో చాలా దూరం వరదల్లో ప్రయాణిస్తారు. కొంత దూరం వెళ్ళాక వాళ్లకి నది పక్కన ఒడ్డు కనిపిస్తుంది. ఆ ఒడ్డుకు దగ్గరగా ఉన్న ఒక ఉద్యానవనంలో బ్రతకటం ప్రారంభిస్తారు. అక్కడే వాళ్ళకి తినడానికి పండ్లు కాయలు దొరుకుతాయి. అలా బ్రతుకుతున్న వాళ్ళకి 2 రోజుల తరువాత ఒడ్డుకు కొట్టుకొచ్చిన ముగ్గురు మనుషులు కనిపిస్తారు. వాళ్ళని చూసి షాక్ అవుతుంది వెన్నెల.
వాళ్ళు హాసిని వాళ్లే కదూ?
అవునండి, పదండి వెళ్ళి కాపాడదాం అంటూ ముగ్గురిని ఇంట్లోకి తీసుకొస్తారు. ముగ్గురు స్పృహలో ఉండరు. వాళ్ళని తమ ప్రదేశానికి తీసుకెళ్లి 2 రోజుల పాటు సేవలు చేస్తుంది వెన్నెల. మూడో రోజు కళ్ళు తెరిచిన ఆ ముగ్గురు వెన్నెలని చూసి దండం పెడతారు.
నేను నిన్ను నీచంగా బాధ పెట్టాను, అవమానించాను, తిట్టాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. కానీ నువ్వవేం పట్టించుకోకుండా నన్ను నా వాళ్ళని కాపాడావు. నీకు చేతులెత్తి దండం పెట్టినా సరిపోదక్కా. మా ప్రాణాలు కాపాడారు, మీ రుణం తీర్చుకోలేం.
మీరొచ్చేశాక ఈ తీవ్రమైన వర్షానికి అక్కడున్న చాలా ఇల్లు కూలిపోయాయి. మా ఇల్లు కూడా కూలిపోయింది. ప్రాణాలు పోయాయని అనుకున్నాం. కానీ కళ్ళు తెరిచి చూసేసరికి ఇక్కడున్నాం. మా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు. మిమ్మల్ని హాసిని చాలా బాధ పెట్టింది.
డబ్బు గర్వం, ధనవంతురాలననే పొగరుతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను. పసిబిడ్డ మొహం చూసి కూడా కనికరించలేకపోయాను. నాకా దేవుడు ఈ శిక్ష వేశాడు. ఆ ఇంటితో పాటు నా డబ్బు, బంగారు నగలు వరదల్లో కొట్టుకుపోయేలా చేశాడు. నాకు తగిన గుణపాఠం నేర్పాడు. క్షమించక్కా, నన్ను క్షమించు, నీ చెల్లిని క్షమించు. హాసిని అలా క్షమాపణ చెప్తూ వెన్నెల కాళ్లపై పడింది. చూడు హాసిని, ఈ అక్కతో ఎవరున్నా వాళ్ళని దురదృష్టం వెంటాడుతుందని చెప్పావు. కాని నువ్వు కూడా చిన్నప్పటి నుండి నాతోనే కదా పెరిగావు. నీకెలా అదృష్టం వచ్చింది చెప్పు? డబ్బున్న ఇంటికెళ్ళావు, డబ్బు గర్వం చూపించావు. కాని ఆ డబ్బు ఆఖరికి నీ ప్రాణాలు కూడా కాపాడలేకపోయింది. ఈ లోకంలో అన్ని బంధాల కన్నా రక్త సంబంధం చాలా గొప్పది. తోడబుట్టిన వాళ్ళని దూరం చేసుకోకూడదు. కడవరకు తోడుగా నిలిచే వాళ్లనే తోడబుట్టిన వాళ్ళు అంటారు. నువ్వు నా చెల్లివి, నిన్ను కాపాడకుండా ఉంటానా? పద, ఏదైనా తిందువు అంటూ వెన్నెల తన చెల్లి హాసినిని తనతో తీసుకెళ్ళింది. ఇక వాళ్ళంతా వర్షాలు తగ్గే వరకు అక్కడే బ్రతుకుతారు. వర్షం తగ్గిన తరువాత ఒక మంచి ఇంటిని తీసుకుని ఆ ఇంట్లోనే అందరూ కలిసిమెలిసి బ్రతుకుతారు, సంతోషంగా ఉంటారు. చంద్రయ్య సంచి గొడుగు తీసుకుని తన చిన్న కూతురు హాసినిని తీసుకురావడానికి బయలుదేరాడు. ఇంతలో పెద్ద కూతురు వెన్నెల, నాన్న, వర్షం పడేలా ఉంది, మీరెందుకు వెళ్తున్నారు? చెల్లిని నేనెళ్ళి తీసుకొస్తాను, మీరు ఇంట్లోనే ఉండండి నాన్నా.
లేదమ్మా, నేనెళ్ళి తీసుకొస్తాను దాన్ని. నీకు గుర్తుందా, చిన్నప్పుడు నీ చెల్లి పాఠశాలకి వెళ్ళేటప్పుడు నేనే స్వయంగా దాన్ని ఇంటి నుండి పాఠశాలలో వదిలి వచ్చేవాణ్ణి. తర్వాత సాయంత్రం ఇంటికి తీసుకొచ్చేవాణ్ణి. చాలా కాలమైంది అలా తీసుకొచ్చి. మళ్ళీ ఇన్నాళ్లకు హాసిని పట్నం నుండి వస్తుంది. ఈసారి నేనెళ్ళి తీసుకొస్తానులేమ్మా.
అలాగే నాన్న అంటూ చంద్రయ్య అక్కడి నుండి బయలుదేరాడు. ఊళ్ళో వెళ్తూ వెళ్తూ చాలా హుషారుగా అందర్నీ పలకరిస్తున్నాడు. ఇక బస్టాండ్కి వెళ్లేసరికి అక్కడ మోడ్రన్ బట్టల్లో హాసిని కనిపించింది. హాసిని వాలకం చూసి చంద్రయ్యకి కాస్త కోపమొచ్చినా ఏమనకుండా ఉన్నాడు. నాన్నా, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా?
బావున్నానమ్మా. నువ్వేంటి పూర్తిగా మారిపోయినట్టున్నావు? కట్టుబొట్టు మొత్తం మార్చేశావు.
అయ్యో నాన్న, పట్నంలో అందరూ ఇలాగే ఉంటారు. అక్కడ పల్లెటూరి పిల్లలా ఉన్నానంటే అందరూ విచిత్రంగా చూస్తారు.
సర్లేమ్మా, మీ కాలం పిల్లలకు మేమేమీ చెప్పలేం. ఇక ఈ దారి బాటలో వెళ్దాం. ఇటువైపు వెళ్తే మన ఇంటికి చాలా దగ్గర.
ఏంటి నాన్న మీరు ఇలా నడిపిస్తూ తీసుకెళ్తారా? ఈ మట్టిలో చెట్ల మధ్య నడవటం నాకు అస్సలు నచ్చటం లేదు.
చిన్నప్పుడు నువ్వు ఈ మట్టిలోనే ఎక్కువసేపు ఆడుకునేదానివి తెలుసా? ఈ చెట్లలో కోతికొమ్మచ్చి ఆడుకునేదానివి.
అలా చంద్రయ్య చిన్నప్పటి విషయాలు చెప్పుకుంటూ ఊళ్ళోకి తీసుకొస్తాడు. ఇక ఊళ్ళోని వాళ్లంతా హాసిని వాలకం చూసి నవ్వుకుంటారు. అప్పుడే అటువైపు వెళ్తున్న సుందరం,
ఏంటి చంద్రం, నీ కూతురికి ఆ సినిగిన బట్టలేసావేంటయ్యా? కుట్టుకోవడానికి సూదిదారం ఇవ్వనా? ఇదిగో సుందరం, ఆ మాటలేంటి? కాస్త మర్యాదగా మాట్లాడు. ఈ వేళ కులం మాటలు ఆపవయ్యా. నీ పనేదో నువ్వు చూసుకుంటే మంచిది. ఏంటయ్యా అంత కోపం? అదిగో ఆ వీధి చివర కుక్కలున్నాయి. ఇట్ట మోడ్రన్ బట్టల్లో వెళ్తే అవి చూసి కరవడానికి వస్తాయి. కాస్త చూసుకో మరి. నీ మంచికే చెప్పాను లేవయ్యా. మాకు తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు
అంటూ చంద్రయ్య తన కూతురు హాసినిని ఇంటికి తీసుకొస్తాడు. అలా ఇంటికొచ్చిన హాసినిని చూసి వంటింట్లో నుండి వచ్చిన వెన్నెల కౌగిలించుకోవాలని చూస్తుంది. ఇంతలో హాసిని, ఆగక్కా, అక్కడే ఆగు, అలా మీద పడిపోతున్నావేంటి? ఆ వంటింట్లో నుండి వస్తున్నావు, చేతులు మురికిగా ఉన్నాయి, అలాగే తాకుతావా నన్ను? వెళ్ళి చేతులు కడుక్కో. హాసిని అలా అనేసరికి వెన్నెల నవ్వుతూనే వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కొని వస్తుంది. ఇక చంద్రయ్య చాలా కోపంగా ఉండటం చూసిన వెన్నెల, ఏంటి నాన్న అలా ఉన్నారు? వెళ్ళేటప్పుడు బానే ఉన్నారుగా, చెల్లి మిమ్మల్ని ఏమైనా అనిందా? నేనేమనలేదక్కా, నేనెళ్ళి స్నానం చేసేస్తాను అంటూ హాసిని తన గదిలోకి వెళ్ళింది. ఇక వెన్నెల తన తండ్రి వైపు చూస్తూ ఉండేసరికి,
హాసిని పూర్తిగా మారిపోయిందమ్మా. ఊళ్ళో వాళ్ళంతా బట్టలు చూసి నవ్వుతున్నారు. ఆ సుందరంగాడైతే నన్ను ఎగతాళి కూడా చేశాడు. ఇది పల్లెటూరు, ఇక్కడంతా అలా ఉండకూడదని నువ్వే దానికి చెప్పమ్మా.
చెల్లికి నేను చెప్తానులే నాన్న, పట్నంలో ఉంది కదా, కాస్త అర్థమయ్యేటట్టు చెప్పాలంతే. అలా వెన్నెల మాట్లాడుతుండగానే జోరున వర్షం కురిసింది. ఆ వర్షాన్ని చూసి వెన్నెల చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే వంటగదిలోకి వెళ్ళి తన చెల్లికి ఇష్టమైన పకోడీ చేస్తుంది. హాసిని స్నానం చేసొచ్చేసరికి వేడివేడి పకోడీలు సిద్ధంగా ఉంటాయి.
అమ్మా హాసిని, ఇదిగో మీ అక్క నీకోసం నీకిష్టమైన పకోడీలు చేసి పెట్టింది, వచ్చి తినమ్మా.
అరే, ఇప్పుడు ఇవన్నీ తినటం మానేశాను నాన్న. ఈ వర్షానికి చికెన్ పకోడీ తింటే భలే ఉంటుంది. అయితే రేపు చేస్తానులేవే, ముందిది తిను. వర్షాకాలం కదా, ఇలా వర్షం పడినప్పుడల్లా ఈ పకోడీలు చేసుకుని వేడివేడిగా తినటం బావుంటుంది.
అది ఒకప్పుడక్కా, ఇప్పుడు చల్లని వర్షంలో చల్లచల్లగా ఉండే ఐస్ క్రీం తింటే అదిరిపోతుంది.
ఏంటోనమ్మా, నువ్వు తినే అలవాట్లు కూడా మార్చడం చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆ పట్నంలో దొరికేవి తింటే అనారోగ్య సమస్యలు వస్తాయని చాలామంది చెప్తుంటే విన్నాను. ఎంతైనా పల్లెటూళ్ళలో చేసిన వంటలే శ్రేష్టంగా ఉంటాయి.
అబ్బా, మళ్ళీ మొదలెట్టారా? ఇక చెప్తూనే ఉంటారు. ఇంకా మేం చిన్నపిల్లలం అనుకుంటున్నారా నాన్న? హాసిని అలా అనేసరికి చంద్రయ్య ఏమీ మాట్లాడలేకపోతాడు. వెన్నెల కూడా కోపం వస్తున్నా మౌనంగానే ఉంది. ఇక ఆ రోజు అలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే వెన్నెల ఇంటి పనులు చేస్తుండగా హాసిని వ్యాయామం చేస్తూ ఉంటుంది. పొట్టి పొట్టి బట్టల్లో అలా ఆరుబయట వ్యాయామం చేస్తున్న హాసినిని చూసి దారిలో వెళ్లే వాళ్ళంతా విచిత్రంగా చూస్తుంటారు. వాళ్ళని చూసి, ఏంటక్కా వీళ్ళు విచిత్రంగా చూస్తున్నారు, పనిపాట లేదా వీళ్ళకి? పొద్దు పొద్దున్నే ఇలా వ్యాయామం చేయటమేంటే, అది కూడా అలాంటి బట్టలతోనా? అందరూ చూడు ఎలా నవ్వుకుంటున్నారో. అక్కా, పట్నంలో రోజు నేను జిమ్కి వెళ్ళి వ్యాయామం చేసేదాన్ని. రోజు ఇలా చేయటం ఆరోగ్యానికి మంచిది తెలుసా? అయినా పల్లెటూళ్ళలో బతికిన దానివి, నీకిలాంటివి ఎలా తెలుస్తాయిలే. ఇంతలో సుందరం ఆ దారిలో వెళ్తూ వెళ్తూ మళ్లీ హాసినిని చూసి నవ్వుకుంటాడు.
ఇదిగో అమ్మాయి వెన్నెలా, నీ చెల్లిని అట్టా వదిలేసావేంటి? గదిలో ఉన్నట్టు బయటుంటుంది. జనాలు దడుసుకుంటారమ్మా. కాస్త మనూరి కట్టుబాట్లు పద్ధతి అవన్నీ నేర్పించొచ్చు కదా.
రేయ్, ఎవర్రా నువ్వు? నిన్న కూడా మా నాన్నతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, ఈరోజు మా అక్కతో మాట్లాడుతున్నావు. ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడావంటే నిన్ను పోలీసులకు పట్టిస్తాను, జాగ్రత్త. నా గురించి ఇంకొక్క మాట మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు.
పెద్దవాణ్ణని కూడా చూడకుండా మాటలేంటి? సంస్కారం లేని కూతుర్ని అన్నాడు ఆ చంద్రయ్య. చీచి, ఏం బతుకో ఆడిది. తల్లి లేని బిడ్డలని వదిలేసుంటాడు, అందుకే నువ్విట్ట తగలడ్డావు.
అంటూ సుందరం అనేసరికి ఇక హాసిని కోపంతో రెచ్చిపోయింది. సుందరాన్ని కొట్టడానికెళ్ళింది. అంతలోనే వెన్నెల అడ్డుపడి తన చెల్లిని ఇంట్లోకి లాక్కెళ్ళింది. వదలక్క నన్ను, వాడి చెంప చెల్లుమనిపించాలి. ఆపవే, కాస్తాగుతావా? ఈ ఊళ్ళో ఇలాంటి బట్టలు వేసుకుంటే అందరూ ఇలాగే మాట్లాడతారు. అయినా పట్నం వెళ్ళకముందు నువ్వు బానే ఉన్నావుగా, ఇప్పుడెందుకు ఇలా చేస్తున్నావు? సరే అవన్నీ వదిలేయ్, ముందు స్నానం చేసిరా, మనం పూజ చేద్దాం. ఏంటి పూజలా? పండుగ సమయంలో దేవుణ్ణి మొక్కితే చాలు. ఇలా పనిగట్టుకుని రోజు పూజలు చేయాల్సిన పని లేదు. నీకింకా ఈ పిచ్చి వదల్లేదా? ఏదో వర్షాకాలంలో 4 రోజుల పాటు ఇంటికొచ్చి ఉందామనుకుంటే ఇలా ఏదేదో చేయమంటున్నావు. నాకిష్టం లేని పనులు నేనస్సలు చేయనక్కా.
సరే, నీ ఇష్టం, నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో అదే చెయ్యి అని వెన్నెల తన పాటికి తను ఇంటి పనులు చేసుకుంటుంది. హాసిని మాత్రం వ్యాయామం చేశాక జ్యూస్ తాగింది. ఇక అప్పుడే చంద్రయ్య పొలం పనులు ముగించుకుని ఇంటికొస్తాడు. వస్తూ వస్తూ చాలా చిరాగ్గా,
అమ్మా హాసిని, హాసిని, నువ్వు చేసిన పనేం బాగోలేదమ్మా.
ఏమైంది నాన్నా?
ఆ సుందరాన్ని తిట్టావంట, కొట్టడానికెళ్ళావంట. ఊరంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు. కొందరు నీ బట్టల గురించి, ఇంకొందరు నీ సంస్కారం గురించి మాట్లాడుకుంటున్నారు. నీ వల్ల ఊళ్ళో తలెత్తుకుని తిరగలేకపోతున్నానమ్మా.
అయితే ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను నాన్న. నా వల్ల మీకు ఇబ్బంది అయితే నేనే వెళ్ళిపోతాను. హాసిని, ఏంటి అలా మాట్లాడతావు? లేకపోతే ఏంటక్కా, ఆయన ఎంతసేపు ఊరి గురించి ఆయన గురించి ఆలోచిస్తున్నారు, కాస్తైనా నా గురించి ఆలోచించరా? వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎంతసేపు నేను కట్టుకున్న బట్టల గురించి, నేను తినే భోజనం గురించి, నా ప్రవర్తన గురించే మాట్లాడుతున్నారు. వీధిలో కుక్క మురిగినా అది నేను చేసిన తప్పేనా? నా గురించి పట్టించుకోరా?
అది కాదమ్మా, నేనేం చెప్తున్నానంటే.
ఇక ఆపండి, మీరేం మాట్లాడాల్సిన అవసరం లేదు. నేనిప్పుడు ఎవరిపైనా ఆధారపడి బతకాల్సిన కర్మ నాకు పట్టలేదు. నేను ఉద్యోగం చేసి బ్రతకగలను, నా కాళ్లపై నేను నిల్చోగలను. ఇప్పుడు మీరు కూడా నా సంపాదనపైనే కదా బతుకుతున్నారు. ఆ విషయం తెలుసా నాన్న మీకు? కాస్తైనా గుర్తుందా మీకు? అని హాసిని మాట్లాడుతుంటే చంద్రయ్య తన కూతురి మాటలకు కన్నీళ్లు పెట్టుకున్నాడు. అది చూసి వెన్నెల కోపంగా హాసినిని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అక్కా, నన్ను కొట్టే హక్కు నీకు లేదు. అలా అన్న వెంటనే మరోసారి హాసినిని కొట్టింది వెన్నెల. నీ గురించి నువ్వేమనుకుంటున్నావే? పట్నం వెళ్లి ఉద్యోగం చేస్తే ఏదో సాధించాననుకుంటున్నావా? ప్రతి మనిషి కన్నతల్లిని, పుట్టిన ఊరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. కాని నువ్వొచ్చినప్పటి నుండి చూస్తున్నా హద్దుమీరి ప్రవర్తిస్తున్నావు. చిన్నప్పటి నుండి నాన్న మనల్ని కష్టపడి పెంచారు. పొలం పనులు చేసి డబ్బు కూడబెట్టి నిన్ను చదివిస్తే నువ్వు ఉద్యోగం చేస్తున్నావు. అలాంటి నాన్నకే ఎదురు తిరిగి మాట్లాడతావా?
అమ్మా వెన్నెలా.
క్షమించండి నాన్న, నన్ను మాట్లాడనివ్వండి. ఆ రోజు నాకు చదువొద్దని చెప్పి చెల్లిని చదివించమన్నారు. నేను నా జీవితాన్ని త్యాగం చేశాను కాబట్టే ఇదిలా ఇప్పుడు దర్జాగా బతుకుతుంది. సొంతూళ్ళోనే కాదు, ఎక్కడికెళ్ళినా అణకువగా ఉండాలి. అది ఆడదాని లక్షణం. అమ్మ లేదు కదా అని నాన్న మనల్ని అల్లారు ముద్దుగా పెంచాడు. దాన్ని నువ్వు అలుసుగా తీసుకున్నావు. వచ్చినప్పటి నుండి చూస్తున్నా నీ చేత్తో వండి నాన్నకి పెట్టావా? చిన్నప్పుడు ఎన్నిసార్లు నాన్న నిన్ను భుజానెత్తుకుని ఆకాశం చూపిస్తూ తినిపించాడు. ఆయన గౌరవానికి, ఆయన మర్యాదకు ఏ లోటు రానివ్వకూడదే మనం. కాని నువ్వు మన విలువల్ని, మన గతం, మన కట్టుబాట్లని మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు. ఇకనైనా నీలో మార్పు రావాలి.
వెన్నెల అనే ఒక్కొక్క మాటకి హాసిని మనసు మారుతూ వచ్చి చివరికి తనలో తానే కుమిలిపోతూ ఏడుస్తుంది. తన తండ్రి చంద్రయ్య కాళ్లపై పడి ఏడుస్తుంటే చంద్రయ్య ఓదార్చాడు. క్షమించండి నాన్న, క్షమించండి, తప్పు చేశాను, మీకు ఇబ్బంది పెట్టేలా నడుచుకున్నాను.
బాధపడకమ్మా, అలా ఏడవకు.
అక్క క్షమించవే. ఇక ఏడవకే, తప్పులందరూ చేస్తారు. ఆ తప్పులు సరిదిద్దుకొని ముందుకెళ్లడమే కదా అందరూ చేయాల్సిన పని. చూడు హాసిని, ఎంత ఎదిగామన్నది కాదు, ఎంత ఎదిగినా ఎలా ఒదిగి ఉన్నామన్నదే ముఖ్యం. ఇక వెళ్ళి నీకు నచ్చింది చేసుకుని తిను. లేదక్కా, ఈరోజు నేనే వంట చేస్తాను. నాన్నకిష్టమైన కూర వండుతాను. అలా హాసినిలో వచ్చిన మార్పు చూసి వెన్నెలా చంద్రయ్య సంతోషిస్తారు. ఇక అప్పటి నుండి పల్లెటూరి అమ్మాయిలా హాసిని నడుచుకుంటుంది. అందర్నీ గౌరవిస్తూ మంచి కట్టుబొట్టుతో అందరి మన్ననలు పొందుతుంది. కూతురులో మార్పు చూసిన చంద్రయ్య కూడా చాలా సంతోషిస్తాడు. వెన్నెలైతే ఏ సమస్య లేకుండా మునుపటిలా తన చెల్లితో ఆనందంగా ఉంటుంది.